అంచేత ఒక పూజ చేసినా, ఒక రైలు నడిపినా, ఒక ఉపన్యాసం ఇచ్చినా, ఒకటి ఏదైనా రాసినా, ఏం చేసినా శ్రద్ధ భక్తి రెండు ఉండాలి. ముందు దాని మీద భక్తితో మనస్సు లగ్నం చేసి చేయాలి. ఆ పైన దాన్ని బుద్ధి లగ్నం చేయడం అంటే ఏమిటో తెలుసా? శాస్త్రం ప్రకారం చేయడం. ఇప్పుడు నేను ఇక్కడ ఎంత బాగా మాట్లాడినా మీరు ఎంతమంది వచ్చినా కూడా ఈ మైకు పనిచేయలేదు అనుకోండి, మొత్తం దండగే. ఇది శాస్త్రం. నేను ఎంత గొప్ప వక్తనైనా, నేను మహాకాళిదాసునైనా, ఎవరినైనా ఇక్కడ మైకు పని చేయకపోతే నేను కాళిదాసే, ఇంక మాట్లాడేదేం లేదు ఇక్కడ. వెంటనే ఆయన మైక్ అయిన పట్టుకుని ఉతికేస్తారు, మీరు అందరూ సరిగ్గా చూసుకోవద్దా అని. అంటే ఏమైంది, నా మనస్సు లగ్నమైంది, ఉపయోగం ఏమిటి? ఆయన బుద్ధి లగ్నం కాలేదు, మైకు పని చేయలేదు. బుద్ధి అంటే శాస్త్రం. అంటే శాస్త్ర ప్రకారం చేయాలి చేసేది. సిగ్నల్ కనుక శాస్త్రీయంగా ఎలా ఇవ్వాలో అలా ఇచ్చుంటే ఆ ఇచ్చే వ్యక్తి అక్కడ ఏ వాట్సాప్ ఫేస్బుక్ కెలక్కుండా ఉండుంటే ఇది జరిగేది కాదు. చాలా ప్రమాదాలు అందరి జీవితాల్లో ఎందుకు జరుగుతున్నాయంటే రోడ్డు దాటుతూ కూడా ఫోన్ చూస్తున్నారు మన వాళ్ళు, ముఖ్యంగా యువతరం. అమ్మో మాట్లాడడానికి వీల్లేదు అసలు రోడ్డు దాటుతూ. ఈ లోపు ఏం కొంపలు అంటుకుపోతాయి? ఎవరు అంత మెసేజ్ పంపేవాళ్ళు ఏం పంపేస్తారు, కాస్త దాటాక చూడకూడదా? బండి మీద పెడుతూ ఫోన్లు చూస్తున్నారు, వెనకాల వాళ్ళ కాదు నడిపేవాడు కూడా. ట్రాఫిక్ సిగ్నల్ ఆగిందంటే హైదరాబాదులో అక్కడ వెంటనే ఫోన్ తీసేస్తాడు. అసలు ఏ ముఖ్యమంత్రి ఏ ప్రధానమంత్రి ఇంత బిజీగా ఉండరండి వీడికంటే.